¡Vamos!

پوٹھو جو کيتو چي اسي را کي چي رول بدلن چي رول بدلن الگ 55 ها راجيستر جي ماڪتو ملي ۽ ايڪيتا ملي ۽ ايڪيتا ملي ఈరోజు బెక్కువల మండలంలో ఏదైతే జల్ జీవన్ మిషన్ ద్వారా వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారో పదహారు వందల యాభై కోట్లతో దానిలో భాగంగా బెక్కువల్లో పదకొండు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు వేయంతో నిర్మాణం చేసే వివిధ కార్యక్రమాలకి మండలానికి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది మొత్తంగా అనపర్తి నియోజకవర్గంలో మొదటి విడతలో మూడు మండలాలు అనపర్తి బెక్వలు పెదపూడి మూడు మండలాలకి కలిసి ముప్పై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో జల జీవన్ మిషన్ ఈ వాటర్ గ్రిడ్ ద్వారా చేయడం జరిగింది ఆల్రెడీ ఇప్పటికే వివిధ కార్యక్రమాల కింద జీవన్ మిషన్ కింద ఇరవై రెండు కోట్ల అరవై ఆరు లక్షలు చేయడం జరుగుతూ ఉంది రెండు వెరస్ యాభై ఏడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు అంటే యాభై ఏడు కోట్ల రూపాయలు వేయంతో వివిధ గ్రామాల్లో రక్షిత మంచినీటి సరఫరా పథకానికి సంబంధించిన పథకాలని నిర్మాణం చేయడం కోసం ప్రజలకు లక్ష మంచి నీరు ఇవ్వడం కోసం ఇవాళ కార్యక్రమాల ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరం స్వపరిపాలన చేయాలి అభివృద్ధి చేయాలి సంక్షేమం చేయాలి రెండింటినీ మేళవించి తీసుకెళ్లాలని ఈ విషయాన్ని తీసుకెళ్తా ఉన్నాం ఈరోజు మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు అనవసరమైన విషయాలు అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఆయన కనీసం పక్కన ఉన్న వ్యక్తికి ఒక గౌరవం ఇవ్వాలి గౌరవంగా మాట్లాడాలనేది కూడా ఏకవచనంతో వారు మాట్లాడడం అనేది వారి సభ్యతా సంస్కారాలకు సంబంధించిన విషయం ఈరోజు బెల్ట్ షాపుల గురించి వారు మాట్లాడడం జరిగింది అసలు వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యాన్ని తయారు చేసింది ఆడ వైఎస్ఆర్సిపి నాయకులు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యాన్ని తయారు చేసి బ్రాండెడ్ ఎక్కడా దొరకకుండా చేసి వాళ్ళ బ్రాండ్స్ మాత్రమే ఇచ్చి గ్రామ గ్రామాన ఏరులై పారిచ్చారు ఆ రోజు ఎంతమంది అనారోగ్యంతో బాధపడ్డారో ప్రజలందరికీ తెలుసు ఇవాళ వైఎస్ఆర్సిపి ఓడిపోవడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ఇల్లు సిట్లెక్కర కూడా ఒక కారణం ఇటువంటివన్నీ పెట్టుకొని తగుదనమ్మ అని వాళ్ళ నీతులు చెప్పడానికి ముందుకు రావడం చాలా దురదృష్టకరం నేను వారికి అనేక సందర్భాల్లో చెప్పా నా అవినీతిని మీరు నిరూపిస్తే నేను శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తాను అని ఇంతవరకు ఆ విషయం పైన ఎప్పుడూ మాట్లాడరు ఆ సవాల్ని ఎప్పుడూ స్వీకరించరు ఇవాళ మరలా ఈరోజు ఒక సోలో వీడియో చేసుకున్నారు గాంధీ షాపులు లిక్కర్ రేటు పెరిగింది ఇవన్నీని ఇందులో ఎక్కడైనా లిక్కర్ విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఒక్క రూపాయి నా జేబులోకి వచ్చినట్టు మీరు నిరూపించగలిగితే మరలా మరలా చెప్తా ఉన్నా నేను శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తాను మీరు అవి మాట్లాడకుండా నేను చేసిన సవాళ్ళను స్వీకరించకుండా లేదా బహిరంగ స్వచ్ఛక రమ్మంటే రారు ఇవాళ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా ఈ కడుపు మంట పెరుగుతూ ఉంది అర్థమవుతూ ఉంది వాళ్ళ జన్మభూమి వచ్చిన తర్వాత జన్మభూమి హాల్ట్ వచ్చిన తర్వాత కానీ కెనాల్ రోడ్డు అభివృద్ధి జరుగుతున్నప్పుడు కానీ కెనాల్ రోడ్డు ఫోర్ లైన్ అవబోతా ఉందనే వార్త తెలిసిన దగ్గర నుంచి మీలో అసూయ ద్వేషాలు పెరిగిపోయినాయి ఆ అసూయ ద్వేషాలను వ్యక్తపరచడం కోసం ఇటువంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదు మీ హయాంలో జరిగిన అభివృద్ధి మీ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఇవాళ ఈ రెండు సంవత్సరాల్లో జరుగుతున్న అభివృద్ధికి బేరీజ్ చేసుకుని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారా మీ హయాంలో జరిగిన అవినీతి గురించి నేను సాధారణంగా ప్రూఫులతో చెప్తా ఇవాళ నా అవినీ నా పైన మీరు చేస్తున్న అవినీతి ఆరోపణలు మీరు ఎక్కడైనా రుజువు చేయగలరా అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీ కాలంలో అసలు కనీసం మినిమం చిన్న కార్యక్రమాలు కూడా జరిగి మెల్లూరు గ్రామస్తులు కోరారు హై స్కూల్కి డెవలప్మెంట్ కావాలని ఇవాళే ఎనిమిది లక్షల రూపాయల శాంక్షన్ వచ్చింది ఇవాళ నిన్నటి రోజున నలభై యాభై సంవత్సరాలుగా ఉండిపోతున్న పెదపూడి మండలంలో రెండు రోడ్లు కాండ్రేగుల శాపురం శాపురం అరట్లకట్ట రెండు కోట్ల యాభై లక్షలతో శంకుస్థాపన చేసాం ఒక నెల రోజుల్లో పూర్తి చేస్తాం ఇవాళ రోడ్ల వ్యవస్థ చూడండి ఇంటర్నల్ రోడ్స్ కానీ లింక్ రోడ్స్ కానీ గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం ఏ విధంగా ప్రజలకు సౌకర్యవంతంగా చేస్తాను మీ హయాంలో ఏం చేశారో మాట్లాడండి ఏమి మాట్లాడకుండా అనవసరమైన ఉనికి చాటుకోవడానికి మాత్రం ఇటువంటి అసత్య ఆరోపణలు చేయడం తగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఇప్పటికే మీ కుటుంబ సభ్యులు మీ కార్యకర్తలు కూడా చెప్పారు ఈ సోలో వీడియోలు మానేయండి బాబు ఇది అయినా అయినా మీకు మరి పరిస్థితి ఏ విధంగా ఉందో ఎవరికీ తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగానే మీరు కూడా సోలో వీడియోలు చేసుకుంటూ ఉంటే చిరకాలం వల్ల మిగిలిపోతారు మీకు ఒకటే దింపుడు కళ్ళ మాస్ అంటారు దాన్ని రెండు సంవత్సరాలు అయిపోయింది ఇంక మూడు సంవత్సరాలు మాత్రమే అని ఇటీవల కాలంలో మూడవది నేషనల్ కింద ఇండియా టుడే సర్వే చేస్తే వైఎస్ఆర్సిపికి వాళ్ళ నాలుగు పార్లమెంటు స్థానాలలో దిగజారతా ఉందని చెప్పారు మినిమం ఒకటి పోతుంది మ్యాక్సిమం మూడు పోతున్నాయి అని చెప్పారు అది మీ పరిస్థితి అది చూసుకోకుండా వాస్తవాలు గ్రహించకుండా ఇంక మూడు సంవత్సరాల తర్వాత నేను ఏదో ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని దింపుడు కళ్ళ వాసితో ఉండడం అనేది దురదృష్టకరమైన విషయంగా భావిస్తూ మీరు ఎప్పటికైనా అసత్య ఆరోపణలు మానుకోమని మీకు హితవు పలుకుతూ ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు రోజుకు కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాలు మేము ప్రారంభిస్తూ ఉన్నాం మీకులాగా శంకుస్థాపనలు చేసి వాటిని మొదలు పెట్టకుండా పూర్తి చేయకుండా లేము శంకుస్థాపన చేసాము అంటే తప్పనిసరిగా అది చేస్తాం మీరు కట్టుకున్న ఆర్సీలాగా మేము ఇవాళ కట్టుకోవాలనుకుంటే గ్రామంలో నాలుగు మూడు ఆర్చిలు కట్టాల్సిన పది ఆర్చీలు కట్టాల్సిన పరిస్థితి ఇవాళ కెనాల్ రోడ్డుకి పెద్ద ఆర్చి కట్టాల్సిన పరిస్థితి వచ్చిన మీరు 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 చెయ్యని పనులకు కూడా మీరు ఆర్చిలు నిర్మాణం చేసుకున్నారు ఇవాళ మేము చేసిన పనులకు కూడా మేము ప్రజలే గ్రహిస్తారు ప్రజలు గ్రహిస్తారు ప్రజలు మాట్లాడుకుంటారు అంతేగాని మనం పబ్లిసిటీ చేసుకోవాల్సిన పని లేదనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఇకనైనా అసత్య ఆరోపణలు మానుకోమని హితవు పలుకుతా ఉన్నా ఇన్ ప్రిన్సిపల్ చంద్రబాబు నాయుడు గారు యాక్సెప్టెన్స్ ఇచ్చారు పీపీపీ మోడల్ అంటే ఒక బీఓటీ కింద ఒక కాంట్రాక్టర్స్ కూడా ఐడెంటిఫై చేస్తారు ఆ ప్రాసెస్ ఉంటుంది కాంట్రాక్టర్స్ని ఇన్వైట్ చేస్తారు ఎవరు వైబిలిటీ ఫండ్ గ్యాప్ ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఆ ప్రాసెస్ ఎంత ఇన్ ప్రిన్సిపల్ పన్నెండు రోడ్లను యాక్సెప్ట్ చేశారు దాంట్లో ఇది ఉంది దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది ఇది కూడా కాంట్రాక్టర్కి ప్రాఫిటబుల్గా ఉంటుంది కానీ వైబిలిటీ ఫండ్ గ్యాప్ ఇవ్వాలి అది రాష్ట్ర ప్రభుత్వానికి కి బడ్డెంట్ తగ్గేట్లో ఇది ఉండడం వలన తప్పనిసరిగా దీన్ని తది తొందరలోనే జరుగుతుంది ఒక సంవత్సర కాలంలో పనులు మొదలయ్యే దిశగా వెళ్తామనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం